ఒక చిన్న ఇదివరకు జరిగిన విషయం చెప్తాను. మహాభారత సమయం అండి. మహాభారత సమయంలో యుద్ధం అంతా పూర్తి అయిపోయిందండి. ధర్మరాజు గారికి ఒక సంకల్పం కలిగింది. ఆయన మహారాజు కదండి, పట్టాభిషేకం జరిగిపోయింది. ఒక సంకల్పం కలిగింది, తీర్థయాత్రలన్నీ ఒక్కసారి పూర్తి చేసుకుని ఇంటికి వస్తే ఎంత బాగుండును. అందరూ తీర్థయాత్రలు గంగకు వెళ్తున్నారు, కావేరి దీంట్లో అక్కడక్కడ వెళ్తున్నారు, నేను ఎక్కడికి వెళ్ళలేదే, ఒక్కసారి అన్ని తీర్థయాత్రలు చేసుకుని వస్తే బాగుండును అనే సంకల్పం కలిగి బంధువులందరికీ చెప్పేశాడండి. ఓహో వాళ్ళందరూ వస్తామని చెప్పి అందరూ సమూహంగా చేరిపోయినారు. ఇక బయలుదేరబోతున్నారు. ఎక్కడికి? తీర్థయాత్ర. ధర్మరాజు గారికి ఒక అభిప్రాయం కలిగింది, ఎబ్బే మనం వెళితే ఏం లాభం, ఆ మహానుభావుడు కృష్ణ పరమాత్మ వెంట గనక ఉంటే ఎంత ఆనందంగా తీర్థయాత్ర జరిగిపోతుంది అని పరిగెత్తి వెళ్ళాడు. ఎవరు? ధర్మరాజు. కృష్ణ పరమాత్మకి సాష్టాంగ నమస్కారం చేసి, దేవా మేము తీర్థయాత్రకు బయలుదేరుతున్నాం, మీ వంటి మహానుభావులు మా వెంటుంటే ఎంత దిగ్విజయంగా జరుగుతుంది ఆ కార్యక్రమం, కాబట్టి మీరు కూడా మా వెంట తీర్థయాత్రకి రాండి అని కృష్ణుడిని అడిగాడండి. ఎవరు? ధర్మరాజు. కృష్ణుడు చెప్పారు, నాకు అనేక కార్యక్రమాలు, ఇప్పుడు నేను బయలుదేరటానికి అవకాశం కాదు, నేను రాను, రాలేను అన్నాడండి. అప్పుడు ధర్మరాజు ఎంతో ప్రార్థన చేశాడు, మహాత్మా మా ఉద్దేశం నెరవేర్చండి, మీరు దయచేసి రాండి అని ఎంతో ప్రార్థన చేస్తే ఆఖరికండి కృష్ణుడు ఏం చెప్పాడు, నేను మాత్రం రాను, నేను రాను, నా ప్రతినిధి my representative ఒకరిని పంపిస్తాను అన్నాడండి. ధర్మరాజు అనుకున్నాడు, రిప్రజెంటేటివ్ ప్రతినిధి అంటే ఎవరో ఒక మనిషిని పంపిస్తాడేమో అని అనుకున్నా. కాదండి, అక్కడ ఒక కాయ ఉందండి. ఇది ఈ కూరగాయ, సొరకాయ, సొరకాయ ఆనపకాయ అంటారు చూడండి, ఆనపకాయ అది అక్కడ ఉన్నదండి. దాన్ని తీసుకుని కృష్ణుడు, ధర్మరాజు గారు ఇదిగో నా ప్రతినిధి, దీన్ని తీసుకెళ్ళండి, ఏ తీర్థంలో మీరు మునుగుతారో దీన్ని కూడా ముంచండి, నా గోత్రం నా సూత్రం చెప్పండి అన్నాడు. నా పేరు చెప్పి నా సంకల్పం చెప్పి దాన్ని అట్లా తీర్థయాత్రలన్నీ సాగించండి అన్నాడు. ఏదైనా దేవుణ్ణి చూస్తే ఈ కాయ కూడా దేవుణ్ణి చూపించండి, సంకల్పం చెప్పండి, నా సంకల్పం అనేటప్పుడు ధర్మరాజు ఇంకా విధి లేక ఇంకా ఏం వారి వాక్యం ఉల్లంఘించలేక ఆ కాయ తీసుకుని నెత్తిన పెట్టుకున్నాడండి. ఏది? ఆ సొరకాయ, ఏ ఆనపకాయ నెత్తిన పెట్టుకుని ఊరేగించుకుంటూ బ్యాండు మేళ బ్రహ్మాండంగా తీర్థయాత్రలన్నీ పూర్తి చేశాడండి. అన్ని తీర్థముల్లో మునిగాడు. ఆఖరికి వచ్చాడండి. వచ్చి ఆ కాయ ఉందే మళ్ళా కృష్ణుడి దగ్గర పెట్టి, ఏమండి కృష్ణుడు గారు మీ ప్రతినిధి, సరే దేవుళ్ళన్నింటినీ చూపించాను, శుభ్రంగా చూపించాను, మీ సంకల్పం మీ గోత్రం ఇవన్నీ చెప్పేశానన్నాడండి. కావేరిలో ముంచావా, గంగలో ముంచావా, ఇవన్నీ అడిగాడండి. శుభ్రంగా పిలక పిలక మునిగే వరకు ముంచాను అని ఈ ధర్మరాజు చెప్పాడండి. చెబితే చాలా సరే, ఎవరైనా తీర్థయాత్ర పూర్తి చేసి ఇంటికి వస్తే సమారాధన చేయాలండి. బీదలకు కానీ సాధువులకు కానీ మహాత్ములకు కానీ ఎవరికైనా చక్కగా సమారాధన చేయాలండి. ఇది ఒక పద్ధతి, ఈ ఆచారం. కృష్ణ పరమాత్మ చెప్పిన నాయన ఇప్పుడు సమారాధన చేస్తారు కదా మీరు తీర్థయాత్ర అయిన తర్వాత, ఈ కాయ ఏం చేస్తారు తెలుసునా, కోసి కూర వండి అందరికీ వడ్డించండి. అన్నం ఎటు తిరిగి వండుతారు కదా, కూరగా వడ్డించండి, ఈ సొరకాయ కోసి కూర వండించండి అన్నాడు. వెంటనే ధర్మరాజు గారు వంట ఆయనకిచ్చి కూర చేయమన్నారు. చక్కగా కూర చేసినారు. అనేక మంది అక్కడ కూర్చున్నారు, పేదవాళ్ళు, ఇంకా మహాత్ములు, వీళ్ళు సాధువులు, అందరికీ వడ్డించారండి సమారాధన. వడ్డిస్తే ఏం జరిగిందో తెలుసండి, అన్నంలో ఆ కూర ఒక్క కలుపుకుని ఒక్క ముద్ద నోట్లో వేసుకున్నారు, కక్కుకుంటున్నారండి, వాంతి, అందరూ వాంతి చేసుకుంటున్నారు. కారణం ఏమిటో తెలిసిన, ఇది చేదు సొరకాయ అండి, చేదు సొరకాయ, ఇది పరమ చేదు అండి ఇది. అందరూ నోట్లో పెట్టగానే అందరూ ఉమ్మేస్తున్నారు, కక్కేస్తున్నారండి. అందరూ కక్కి ధర్మరాజు గారిని చివాట్లో పెట్టారు. ఏమయ్యా శుభమా అంటూ సమారాధన చేసుకుంటే ఇటువంటి పాడుకాయ, మంచి కాయలు కదా వండాలి అని అందరూ ధర్మరాజుని తిట్టారండి. ఈ ధర్మరాజు పరిగెత్తుకుని వచ్చాడు కృష్ణుని. కృష్ణ, కొంప ముంచావయ్యా, కొంప ముంచావు నువ్వు. తీర్థయాత్రలకు ఇచ్చేటప్పుడు మంచి కాయ ఇవ్వాలనా లేకపోతే చేదు సొరకాయ ఇవ్వాలనా అని అడిగాడండి. ఎవడు? ధర్మరాజు. నాయనా నాకు తెలుసయ్యా, అది చేదు సొరకాయ నాకు తెలుసు, కానీ తీర్థయాత్ర చేస్తే చేదు పోతుందేమో అని నేను అనుకున్నాను. విశ్వనాథుని దర్శనం చేశావు, గంగలో ముంచావు, ఇంకా చేదు ఉన్నదా అని అడిగాడండి ఆయన. అరే రే, ఎటువంటి పాఠం బోధించాడో చూడండి. అనేక మంది తీర్థయాత్రలు చేస్తున్నారు, చేదుతో పోతున్నారు, కానీ చేదు రిటర్న్ అవుతుందండి, మళ్ళీ రిటర్న్ అవుతున్నది. కోపంతో పోతున్నారు, కోపంతో తిరిగి వస్తున్నారు, ఏమి లాభం చెప్పండి? అనేక సాధనలు చేస్తున్నారు కానీ పరిణామం ఏమి కలగట్లేదే, శుభ పరిణామం. శ్రీకృష్ణ పరమాత్మ ఎటువంటి బోధ చేశారు? తీర్థయాత్రలు చేసేవారందరికీ ఒక చక్కని లెసన్ ఏమిటి తెలుసు? నాయన, మీరు చేదుగా వెళ్తున్నారు, కోపంతో వెళ్తున్నారు, వికారములతో వెళ్తున్నారు, గంగాతో స్నానం చేసి విశ్వనాథుని దర్శనం చేసుకుని మహానుభావులు దర్శనం చేసుకుని తిరిగి వచ్చేటప్పుడు మరల ఈ పాపం ఉండొచ్చునా, మరల ఈ దోషం ఉండొచ్చునా అనేటువంటిది శ్రీకృష్ణ పరమాత్మ చక్కగా బోధిస్తున్నారు. ఎవరండి ఎన్ని యాత్రలు చేసినా ఎన్ని సాధనలు చేసినా ఆఖరికి అదే వికారములతో ఇంటికి తిరిగి వస్తున్నాడే కానీ ఏం పరిణామం లేదండి అది. కనుక మీరు చాలా మందిని సాధన చేస్తున్నారని అనుకోవచ్చు కాక, కానీ ఏమిటి పరిణామం? ఏమైనా ఉన్నతిని పొందినామా? శాంతి కలిగిందా? భగవంతుని యొక్క అనుభవం ఏమైనా కలిగిందా? ఇదండి ముఖ్యమైనటువంటి విషయం. కాబట్టి చెయ్యటం గొప్ప కాదండి, ప్రోగ్రెస్. ఆ ప్రోగ్రెస్ అంటే ఉన్నతి చాలా ముఖ్యం అని ఈరోజు విశ్వామిత్రుడు వాసనాక్షయమును గూర్చి ఇదే చెప్పినారు. బాగా పరిశోధించుకోండి. లోపల ఏదన్నా గనక ఈ వాసనలు అంటే దుస్సంస్కారములు ఉంటే వాటన్నిటిని విచారణ చేత తొలగించి మనస్సును శుద్ధం చేసుకోమని ఈరోజు విశ్వామిత్రుడు వాసనాక్షయమును గూర్చి ఒక వాక్యం చెప్పి పక్కనే వశిష్ఠులు వారు ఉన్నారండి. వారి వైపు తిరిగారు. ఎవరు? విశ్వామిత్రుడు. వశిష్ఠులు వారు మీ శిష్యుడు, వీరెవరో తెలుసండి, రఘుకులానికి అంతటికి ఆచార్యుడండి. ఎవరు? వశిష్ఠులు వారు. రామచంద్రుడు ఎవరో తెలిసిన రఘుకులంలో ఉన్నటువంటి వారు. ఇదిగో ఈ రామచంద్రుడు ఎవరు? రఘుకులంలో ఉన్నటువంటి వారు. మీరు రఘుకులానంతటి ఆచార్యులు. ఈ రామచంద్రుని యొక్క హృదయం ఎట్లా ఉందంటే బాగా దున్నినటువంటి నేల మోస్తరు ఉన్నది. పరిపక్వమైనటువంటి హృదయం, తీవ్రమైనటువంటి వైరాగ్యం వారికి ఉన్నది. ఇప్పుడు గనక ఏదైనా జ్ఞానం అనే బీజం, జ్ఞానం అనే విత్తనం గనక వారి హృదయంలో గనక పెడితే అద్భుతమైనటువంటి మోక్షం అనే ఫలితం వారికి లభిస్తుంది. కాబట్టి ఓ మహానుభావ, నేనేదో మధ్యలో వచ్చాను, మీరు గురువులు కాబట్టి వారికి చక్కని బోధ చెయ్యండి.
అని ఏం మన ఇద్దరం పూర్వం అభిప్రాయ భేదములు కలిగి ఉన్నాం. అప్పుడు మన ఇద్దరికి రాజీ చేయటానికి బ్రహ్మదేవుడు మన దగ్గరికి వచ్చి మన ఇద్దరిని ఒక పర్వతం మీదకి తీసుకుపోయినారు. దాని పేరు నిషధ పర్వతం. ఆ పర్వతం మీద మన ఇద్దరిని కూర్చోబెట్టి చక్కని హితబోధ, అద్భుతమైనటువంటి ఆధ్యాత్మిక ప్రసంగం చేసినారు. ఎవరు? బ్రహ్మదేవుడు మన ఇద్దరికి చెప్పారు. ఆ బోధ మీకు జ్ఞాపకం ఉన్నదా అని అడిగాడు. ఎవరు? విశ్వామిత్రుడు. వశిష్ఠుడు చక్కగా జ్ఞాపకం ఉంది, మన ఇద్దరికీ బ్రహ్మదేవుడు చక్కని హితోపదేశం చేసినారు. ఆ బోధనే ఇదిగో మీ శిష్యుడికి చెప్పండి అన్నాడు. ఎవరు? విశ్వామిత్రుడు. ఓ వశిష్ఠ మునీంద్ర, మనిద్దరికీ బ్రహ్మదేవుడు ఏ చక్కని ఆధ్యాత్మిక బోధ చేసినారో ఆ బోధని ఇప్పుడు మీ శిష్యుడైనటువంటి రామచంద్రుని యొక్క హృదయం మహా పరిపక్వంగా ఉంది కాబట్టి వారికి చెప్పండి అని ప్రార్థన చేస్తే వశిష్ఠులు వారు అంగీకరించినారు. ఇక రేపటి నుంచి ఆ వశిష్ఠుల వారి యొక్క అద్భుతమైనటువంటి బోధ మనం శ్రవణం చేస్తాం.